మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తమిళనాడును ఫెంగల్ తుఫాను వణికిస్తోంది. అక్కడ వాసులందరూ కూడాను ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు. ఇక ఒకవైపు చూసుకుంటే తిరువన్నమలైలో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఇక రాజ్ కుమార్ అనే వ్యక్తి ఇంటిపై కొండ చర్య విరిగిపడింది. బండరాయి పడడంతో కుటుంబ సభ్యులు ఏడుగురు కూడా అక్కడికక్కడే మృతి చెందారు. ఇక ఈ కొండ చర్యలు విరిగిపడడంతో పద్దెనిమిది మంది మృతి చెందినట్లు మనకు తెలుస్తున్నాయి. ఇక సహాయక చర్యలైతే చేపట్టారు. ఇంకా మృతుల సంఖ్య అయితే పెరిగే అవకాశాలు ఉన్నట్టు ప్రస్తుతం తెలుస్తుంది. ఇక చెన్నై మొత్తాన్ని కూడా భారీ వర్షాలు వణికిస్తున్నాయి. ఎడతెరిపి లేని కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక వీధులన్నీ కూడా నదులను తలపిస్తున్నాయి. ఇళ్లల్లోకి పాములు చేరుతున్నాయి. ఒక విధంగా ఒకసారి మనం విజువల్స్ లో చూస్తే గనుక ఎంత పెద్ద పాములు వర్షాలకి ఇళ్లలోకి చేరుకుంటున్నాయో మనం క్లియర్ గా చూడొచ్చు. అంటే ఇక్కడ వాగులు వంకలు పొర్లి ఆ పొంగుతున్న నేపథ్యంలో ఆ వాటిలో నుండి పాములు కూడా ఇళ్లలోకి చేరుతున్నాయి. ఇక అంతేకాదు వాహనాలన్నీ కూడాను ఆ కొట్టుకుపోతున్న దృశ్యాలను అయితే మనం క్లియర్ గా విజువల్స్ లో చూడొచ్చు. ఏ విధంగా వాహనాలు, బస్సులు, కార్లు కొట్టుకుపోతున్నాయో మనకి క్లియర్ గా కనిపిస్తుంది. అంటే చెన్నైలో ఎంతటి భారీ వర్షం కురుస్తుందో మనకి క్లియర్ గా అర్థమవుతుంది. ఇక ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా వాటిల్లుతున్నది మనం క్లియర్ గా చూడొచ్చు. ఇక అంతేకాదు ఆ రోడ్లన్నీ కూడాను వాగులను వంకలను తలపిస్తున్నాయి. రోడ్ల మీద ఆ నీరు ఎలా పారుతుందో చూస్తే ఒక్కసారిగా మనకి భయం వేస్తుంది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయింది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరిని కూడా బయటకు రావద్దంటూ కూడా అలర్ట్ జారీ చేసింది తమిళనాడు ప్రభుత్వం. ఇక సహాయక బృందాలు వారి పనిలో వారి పనిలో వారు నిమగ్నమైనప్పటికీ కూడా మృతుల సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే ఒకవైపు చూస్తే ఇక కొండ చర్యలు విరిగిపడుతున్న నేపథ్యంలో పద్దెనిమిది మంది మృతి చెందారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. రాజకుమార్ అనే వ్యక్తి ఇంటిపై బండరాయి పడడంతో కుటుంబ సభ్యులందరూ కూడాను మృతి చెందారు. ఇక ఈ బురదలోంచి ఒక వ్యక్తి అయితే తప్పించుకున్నారు. వీళ్ళు సహాయక బృందాలు సహాయక చర్యలు చేపడుతున్న నేపథ్యంలో ప్రాణాలతో బ్రతుకున్న వ్యక్తి ఆ వ్యక్తిని బయటకు తీశారు. ఆయన ప్రాణాల్లో ఆ నిలబెట్టుకున్న ఆ తర్వాత ఆయన వెంటనే అక్కడి పరిగెట్టుకుని వెళ్ళిపోతున్న విజువల్స్ ను కూడా మనం చూడొచ్చు. అంటే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఇంకా డెడ్ బాడీస్ లోపల ఉండే ఆ ఛాన్సెస్ ఉన్నాయి అంటూ కూడా అక్కడున్న అధికారులు చెప్తున్నారు. ఇక తమిళనాడు అంతటా కూడాను సహాయక చర్యలు చేపట్టారు. ఇక రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. అయినప్పటికీ కూడా భారీ వర్షాలు, ఫెంగల్ తుఫాన్ తమిళనాడును వణికిస్తుంది. ఏ విధంగా అనేది మనం విజువల్స్ లో చూడొచ్చు. ఆ ఒక్కసారి వర్షం పడుతున్న ఆ తీరుతెన్నులు కూడా మనం చూడొచ్చు. ఇదే నేపథ్యం బస్సులు, కార్లు ఎక్కడికక్కడ కొట్టుకుపోతున్నాయి. ఆ పాములు లాంటివి ఆ జీవరాశులు కూడా ఇళ్లల్లోకి చేరుతున్న నేపథ్యాన్ని మనం చూడొచ్చు. ఇక ఈ వర్షాలు మరో రెండు రోజులు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇంకా ఎటువంటి సిచ్యువేషన్ లో కూడా మీరు బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక చంటి పిల్లలుంటే కావాల్సిన ముడి సరుకులన్నీ కూడాను ముందుగానే ఇళ్లలో తెచ్చిపెట్టుకోవాలని చెప్పి వాతావరణ శాఖ అలానే ప్రభుత్వం సూచిస్తున్నాయి. సో ఇంకా ఈ రెండు రోజుల్లో తమిళనాడులో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయో అనేది ఆ, అక్కడున్న జనాల్లో భయం ఆ, పుట్టిస్తుంది. ఒక విధంగా తమిళనాడు వాసులు అంటే తిరువన్నమలై కావచ్చు, ఇటు ముంపునకు గురైన ప్రాంతాల ని- వాసులు కావచ్చు, అప్పటికే కొంతమందిని ఆ పునరావాస కేంద్రాలకి తరలించినప్పటికీ కూడా మరికొంతమంది ఈ వరదల్లో చిక్కుకుపోయినట్లయితే తెలుస్తుంది. ఇక వారిని కూడా రక్షి రక్షించే ఆ కార్యక్రమాలు అయితే తమిళనాడు ప్రభుత్వం చేపట్టింది. ఏదేమైనప్పటికీ కూడా ఫెంగల్ తుఫాన్ కారణంతో తమిళనాడు వణికిపోతుంది.